తెలుగు రాష్ట్రాల్లో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేసింది. తాజాగా వెదర్ అప్డేట్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఏపీ, తెలంగాణలో మరో 2 రోజుల పాటు వర్షాలు పడనున్నాయి. తెలంగాణ ప్రాంతంలో అయితే పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది ఐఎండీ. ఏపీలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే కురుస్తాయి. తెలంగాణకు మాత్రం భారీ వర్ష సూచన ఇచ్చింది. ఇక ఆగస్టు 25 చూస్తే తూర్పుగోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, అలాగే తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఇక తెలంగాణ వైపు చూస్తే మాత్రం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, వికారాబాద్, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో హెచ్చరికలు కూడా ఇప్పటికే జారీ చేసింది. హైదరాబాద్లో కూడా ఈరోజు మేఘావృతంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి కొన్ని చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇక కొన్ని ప్రాంతాల్లో అయితే హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ఇక ఆగస్టు 26వ తేదీ నుంచి రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలియజేసింది వాతావరణ శాఖ. ఇక ఏపీలో అయితే మోస్తరు వర్షాలు కురుస్తాయి. తెలంగాణకైతే భారీ వర్ష సూచన అయితే 2 రోజుల పాటు ఇస్తోంది హైదరాబాద్లోని వాతావరణ శాఖ. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, నిజామాబాద్, సిరిసిల్లలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే భూపాలపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్లో రేపు తేలికపాటి వర్షాలు ఉంటాయి. నారాయణపేట జిల్లాలో కూడా ఈరోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేస్తోంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. మిగతా జిల్లాల్లో మెరుపులు, ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయి. భారీ వర్షాలతో పాటు పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని, జనం బయట తిరగకూడదని అధికారులు కూడా తెలియజేశారు. వర్షం పడేటప్పుడు ఇంట్లోనే ఉండాలని, అవసరమైతేనే బయటకు రావాలని సూచిస్తున్నారు.